ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ లావణ్య. మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. మెదక్ నియోజకవర్గంలోని మైనంపల్లి సొంత గ్రామం కోర్విపల్లిలో తాజా మాజీ సర్పంచ్ పద్మ మల్లేశం, మాజీ సర్పంచ్ మైనంపల్లి రంగారావుతో పాటు వంద మంది కాంగ్రెస్ పార్టీ విడమన్నారు. మండలంలో గంగా నరేందర్ బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ మరియు హరీష్ రావు మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో గులాబీ పార్టీలోకి చేరనున్నారు. అదేవిధంగా మెదక్ పట్టణం నుండి జీవన్ రావు వారి అనుచరులతో దాదాపు మెదక్ నియోజకవర్గం నుండి ఐదు వందల మంది భారీ ర్యాలీగా తెలంగాణ భవన్ కు బయలుదేరారు. ఈ రోజు తెలంగాణ భవన్లో కేటీఆర్, హరీష్ రావు సమక్షంలో పద్మ దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి బీఆర్ఎస్ పార్టీకి చేరనున్నారు.
ఆత్మగౌరవం మర్యాద కూడా లేనటువంటి పరిస్థితిని చూసినటువంటి పరిస్థితులు ఉన్నాం మేము. అక్కడ గెలిచిన రెండు నెలల నుండి గెలుపు కొరకు పనిచేసేటువంటి ఏ వ్యక్తిని కూడా ఆదరించకపోగా కనీస మర్యాద గౌరవాలు లేకుండా చూసినటువంటి పరిస్థితిని మేము అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. మరి ముమ్మాటికి మాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అప్పుడే పుట్టిన చంటి బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో ముమ్మాటికి తెలంగాణ కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంటే అంతే క్షేమంగా ఉంటుందని ఒక భావనతోని మరోసారి మేము జరిగినటువంటి చేసినటువంటి పొరపాటును మెదక్ యావత్ మెదక్ ప్రజానికం మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ మరి ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి మరి సొంతింటికి తిరిగి వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ క్యాడర్తో అందరం కూడా మెదక్ జిల్లాలో మెదక్ను పూర్వవైభవం దిశగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ అక్కడ అనేక రకాల అవమానాలు అనేక రకాల అవమానాలు కాకుండా కుటుంబ సభ్యులను సైతం కూడా వారు మరి చెప్ప చెప్పుకోలేనటువంటి భాషలో చెప్పుకోలేనటువంటి పదాల్లో మేము అందరం కూడా ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి మెదక్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఏది కోల్పోయారో మరి ఏదైతే కరెక్ట్ అనేది కూడా మెదక్ ప్రజలకు కూడా ఇప్పటికీ అర్థమైంది. కాబట్టి మెదక్ ప్రజానికి అందరికి కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మరి ఆనాడు మా వెంట ఉన్నటువంటి మెదక్ ప్రజానికానికి కూడా భవిష్యత్తులో కూడా మాతో పాటు మరి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ముమ్మాటికి మాతో పాటు కలిసి నడుస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ చేరుతున్న సందర్భంలో హరీష్ అన్న నాయకత్వంలో, పద్మక్క నాయకత్వంలో, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కూడా పనిచేయడం సిద్ధమైనామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి కల్లబొల్లి మాటలు నమ్మి పార్టీలోకి చేర్చుకున్నటువంటి వాళ్లను మళ్ళీ ఈరోజు తెలంగాణ పార్టీలోకి వాళ్ళు చేసినటువంటి పరిస్థితులను చూసి మళ్ళీ తెలంగాణ పార్టీలోకి వస్తున్నటువంటి మా అన్నలైనటువంటి జీవనన్న కానీ, నరేందర్ అన్న కానీ, రంగన్న గారి అందరికీ కూడా మేము ఘన స్వాగతం పలుకుతున్నాము. తప్పకుండా మేమందరం కూడా ఒకే తాటిపై ఉండి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి వాళ్ళందరినీ కూడా మేము పూర్తిగా ఆదరించి తప్పకుండా భవిష్యత్తులో ఏ రకంగా అయితే తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఎలా ఎలాంటి పరిస్థితులు ఉండేనో మళ్ళీ పూర్వ వైభవానికి మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ వాళ్ళకు కూడా తగిన గుణపాఠాన్ని తప్పకుండా తెలియజేస్తామని కూడా మా కలిసి కట్టుతున్న ఉన్నటువంటి తనాన్ని వాళ్ళు చూసి అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. తెలంగాణ అంటేనే ఆత్మాభిమానం, అదొక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఆత్మాభిమానం కోసమే పనిచేస్తారు తప్ప డబ్బుల కోసము దేనికోసమో పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉండదు. కాబట్టి తప్పకుండా గుర్తించి కార్యకర్తలను గుర్తించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటది. కాబట్టి తప్పకుండా గుర్తించాలని తెలియజేసుకుంటూ తప్పకుండా భవిష్యత్తులో మేమేందో కూడా అంటే తెలంగాణ ఏందో కూడా తెలంగాణలో ఉన్నటువంటి కార్యకర్తలు ఏందో కూడా నిరూపించుకొని తెలంగాణ అంటే బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పార్టీని పూర్వవైభవం తీసుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
క్షమాపణ కోరుతూ మరి ఈరోజు మా జిల్లా అధ్యక్షురాలు పద్మక్క మరి నా తోబుట్టు కంటే ఎక్కువ చూసుకుంది గతంలో. అయినా ఇందాక నా మా తమ్ముడు చెప్పినట్టు క్షణిత ఆవేశంలో పార్టీని వీడి మరి వెళ్ళవలసి వచ్చింది. అప్పటి అప్పటి సమయంలో కొద్దిగా తప్పు తప్పిదం చేసినాం కాబట్టి మనస్ఫూర్తిగా మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాను మీ అందరి ముందు నేను నా యొక్క నాతోటి వచ్చిన కార్యకర్తలకు మరియు అన్నదమ్ములకు అందరికీ నన్ను క్షమించమని వేడుకుంటున్నా. మరి ఇక్కడ అహంకారపూరితమైన పాలన జరుగుతుంది. మరి అప్పుడు కూడా వాళ్ళు ఎలక్షన్లప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట జరుగుతుంది, ఒక మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చెప్పింది ఒకటి, చేస్తుంది ఒకటి. కాబట్టి ఈ రోజు పార్టీని పార్టీని విడిచి మరి ఈ మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తున్న సందర్భంగా అక్క కూడా వాళ్ళ హక్కును అక్క వాళ్ళ చెంతకు చేర్చుకొని మరి రావాలి తమ్మి అని చెప్పి మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళకు దగ్గర తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీకందరికి కూడా ఏదైనా తప్పు జరిగితే ప్రింట్ మీడియా ద్వారా అందరికీ క్షమాపణ చెప్తూ జై తెలంగాణ.
పెద్ద తప్పును సరిదిద్దుకునే అవకాశం కలిగించిన మన బీఆర్ఎస్ పార్టీ మన జిల్లా అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి గారికి, మా మండల అధ్యక్షులు రాజన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సరిదిద్దుకొని తప్పు చేసినాము, కాకపోతే ఆత్మగౌరవం చంపుకొని పనిచేయకపోతున్నాం. ఆడ మా పెద్దలు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆత్మగౌరవం లేని దగ్గర పనిచేయడం చాలా కష్టం. వ్యక్తిగత దూషణలు చేస్తూ గిన ఆత్మగౌరవాన్ని చంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఆత్మగౌరవాన్ని అధిగమించడానికే మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నాం. మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి కార్యకర్తకు చేతులెత్తి నమస్కరిస్తూ జై తెలంగాణ.